ఓకే అండి, ఇంకా ఫోటో అయితే దిగేసాము.
ఇది కొద్ది క్షణాలు అయితే మటుకు ఇంకా బోడిగుండా పోతుంది.
ఇంకా పైకి వెళ్ళి పైకి వెళ్ళి తలనీలాలు తీపించాల.
తల నీళ్ళాలు తల నీళ్ళాలు చూపించాలి వస్తాయి.
మా
దిగి నడుస్తావా? వచ్చి నడుతున్నారు, నడుస్తావా?
రెండు మూడు రోజులు ఇక్కడ తిరణాలు ఉందంట, చాలా బాగా జరిగిందంట బావా.
ఈ ఆటో జరిగేదేమా పది సంవత్సరాలేగా మరి, ఇంకా బాగా జరిగిద్దంట ఉంటావా మరి?
అవును. ఆహా.
మరి
వచ్చిన పని చూసుకొని గమ్మున వెళ్ళిపోవాలి.
పదా నడు. నువ్వంటే ముందు నడుస్తా, మేము నడాలా? నడు,
నేను
నువ్వు నడుస్తావు ముందు. లగెత్తి రోజు ఒకసారి చూద్దాం. గుమ్మడికాయల మధ్య వదులుకుంటూ వస్తుంది, ఆవు అలుపు వచ్చింది మళ్ళీ. అక్షయ్ హాయ్ చెప్పురా మిట్టా. సరేనా, ఇంకా పైకి వెళ్దాం. పిల్లడికైతే తలనీళ్ళ ఇవ్వడానికి అయితే తలనీళ్ళ ఇవ్వడానికి అయితే పైకి వెళ్ళి పిల్లడికి ఇచ్చేసి ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా అక్షయ ఆదర్శని ఆదర్శ ఆశ ఆదర్శన అయితే ఫోటో తీద్దాం అందరం కలిసి మళ్ళీ. ఏమి రోజా అలుపు వచ్చేస్తుందా? ఏమనుకున్నా మరి, మిషన్ కొడతాను అనుకున్నా, యూట్యూబ్ అనుకుంటున్నా ఇదన్నా ఎక్కటం
ఎక్కుదాం ఫాస్ట్ గా. ఎవరు ఎక్కుతారా చూద్దామా?
రా చూద్దాం దా.
నువ్వా నేనా?
నువ్వే నేను రా చూసుకున్నా. ఈడున్నాడు నా వల్ల మళ్ళీ పై వచ్చి ఏముంది నీ కాడ?
నా కాడ కూడా ఉంది, పెద్ద కవర్ ఉంది.
ఏడ బండ పొరుగులు అన్ని కాడ నీకు. అబ్బో నా చెయ్యి కూడా పోతుంది వచ్చాగా.
ఇదిగో కవర్ మనిషికి సరిపోతుంది.
నడుతావా? నడుతావా? అటు ఎక్కుదా? నడుతావా? అబ్బా ఎన్నాళ్ళకి కళ్ళు నెరవేరింది.
అవును,
రోజు రోజు ఎన్ని వారాలు పెట్టి అనుకుంటే ఈ వారం అయితే మాకైతే
కానీ కొంచెం గిల్టీ ఫీల్, మనం వాటికే వెళ్ళిపోతుంది.
ఎందుకు చాలదా మన వాటికి?
అందరూ ఉంటే బాగుండే, లాస్ట్ కదా.
ఎందుకు బాగుండదు అందరూ ఉంటే. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు ఎవరు రారు, అర్థమైందా? డబ్బు ఉంటేనే ఏదైనా కానీ అన్నట్టు డబ్బు ఉంటేనే ఎవరైనా వచ్చారు, డబ్బు లేకపోతే ఏ ఊరు కావాలండి. నాకు అర్థమైపోయింది అంత సీన్లని మొత్తాన్ని. కదా రోజా, నిజం అవుతుందా? రూపాయి ఉంటేనే పై
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
కరెక్ట్.
అటల్లంపా వాడు తీసి నడుతాడు.
ఎక్కువ పైకి నీకు చిన్నదమ్మా నడు, ఎగురుతారా అక్షయ్? మా వాళ్ళు ఎగురుతారు, నడుతురా, నడు అక్షయ్, నడు నడు, ఇక బాటిల్ పట్టుకుని నడు, నడు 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 దా.
బాటిల్ ఎందుకు? బాటిల్ తిరుగుతాడు.
ఇక మా ఇద్దరం కూడా తీరుగా పద దా. ఐస్ బాబా ఎక్కువ ఐస్ క్రీమ్ తింటావా? Ice ice
hi.
రోజా మా ఇద్దరినే అక్షయ్ అయితే నడుస్తున్నాడండి, చూసారు కదా. అలాగే బల్లా
ఓయ్
నడవలేకపోతున్నాడా?
ఆస్త ఆదర్శుడు ఫస్ట్ తాత మీద మనం వాళ్ళు ఎంత బాగా ఎక్కింది. పండి.
వీళ్ళు పట్టుకుంటే ఎక్కేసిదా.
ఇద్దరు వల్ల
అంటే నాతో పాటు ఉరికెత్తాలన్న మీరు.
మనం ముందు వెళ్తాం కదా అక్షయ్, మనం ముందు వెళ్తాం కదా,
అక్షయ్ ఇటు చూడు. అబ్బో లిక్కింగ్ is beautiful. రే నెలకేసి వస్తుంది.
కిందకి వెళ్ళిపోతాడు. అయితే రోజు అయితే పాపం చూడండి ఎప్పటికో ఎత్తుకుంది పాపం, అన్నం నడవతాడు నడలేనట్టు ఇస్తున్నా. రోజా వాడు ఒకటి పిచ్చు.
ఫస్ట్ గుండె చెప్పిన తర్వాత హాయ్ హాయ్ అర్జున్ చెప్పు.
అక్షయ్ హాయ్ చెప్పురా. హాయ్ ఇది నాగలే దా
ప్యాకెట్ తీసుకో బాబా, వెళ్ళు.
పట్టుకో.
అక్కడ పెడదాం పక్కన.
ఇంకైతే ఇక్కడికైతే వచ్చేసండి. ఇంకా టోకెన్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడైతే టోకెన్ చేసుకొని ఇంకా అయితే మళ్ళీ స్నానం చేసేసి వచ్చి తలనీళ్ళు అయితే ఇవ్వటానికి అయితే సిద్ధంగా ఉంది అక్షయ్ అయితే. ఇక్కడ పెట్టనా రోజా?
అక్క పైకి వెళ్ళాలి అక్క, మంచిది. ఇది ఏడు కూడా పైకి వెళ్ళాలి.
రోజా ఇక్కడ పెట్టనా?
అక్కడ పెట్టేసి
ఎంత నా టోకెన్ రోజా?
తల యాభై
పెద్దలకైనా పిల్లలకైనా?
ఎవరికైనా యాభై.
అవును, ఇక్కడ ఫోన్పే ఉండదా? ఫోన్పే ఉందనా లేదా? సరే నేను ఇంకా టోకెన్ అయితే తీసుకున్నాను. రోజే మనకైతే సమస్య తీసుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని కూడా కారణం అంటే రూపాయలు అయినా కానీ ఏం చేయలేకపోతుంది ముందర. అక్షయ్ హాయ్ చెప్పురా. అక్షయ్ హాయ్ చెప్పురా. నేను కూడా అదే నాకెందుకు
ఏంది టోకెన్ తీసేసుకున్నావు కదా, సరే ఇంకా ఫస్ట్ వాడికి తలకి నీళ్ళు పెట్టుకుని రాపో.
రా తీసుకున్నాను వీడియో రావా.
ఇంకేముంది, ఎంతలే పోతావు ఆలప గుండెలు చాలా ఉండే ఇక్కడ. గోకన్ రా. ఏం తడిపేశారా ఏంది అక్షయ్? నీళ్ళు పెట్టుకుని వచ్చా తలకి. ఇంక వాడి ఎన్నో నెంబర్ ఇదిగో. అల్లాడు బా ఇట్రా బావా.
గుండె
ఏయ్ అక్షయ్,
అచ్చా హాయ్ చెప్పురా. ఏ అచ్చా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇదిగో ఇంక ఇదే లాస్ట్ నీకు గుండు. ఏడవట్లేదు, సైలెంట్గా ఉన్నాడు. ఆ మూడు తీయండి,
ఆగు కత్తెరలు ఏం కాదు.
ఆల్రెడీ ఇద్దరికి అయిపోయింది. ఆ కొంత ఎన్ని ఏం తెలియదు అన్న మాకు.
కూర్చో కూర్చో, హాయ్ చెప్పు. కూర్చో, హాయ్ సార్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఓయ్ హాయ్, ఎన్ని రోజుల నుంచో కళ ఈడిది. ఇటు చూడరా ఒకసారి నా, ఏంది అటునా?
అర్జుడు అర్జుడు అక్కడ
ఆ అలా కూర్చో. వాళ్ళ డాడీకి ఎంత హ్యాపీనెస్ ఉంది. అక్షయ్ ఏంది నీలో నువ్వే నవ్వుకుంటున్నా?
ఇది వారాలు, ఇది
ఆ
ఈ వారం ఈ వారం అనుకుంటే ఈ వారం కాకుండా ఇవాళ మీద పడింది.
అది ఇంత సైలెంట్ కూర్చున్నాడు వీడు.
గుంటూరుచానా?
వీడు వచ్చిన ఆదర్శ్ గడలు ఉన్నాడు అప్పుడు కూడా ఆడంతే కదా.
మూడా? మూడు.
మూడో సంవత్సరం మూడు గుండు బాయ్. ఓయ్ ఓయ్ కదలడు మాకు, కదలడు మొక్కము కోసుకునిద్ది. తల మీద చేయి పెట్టుకో.
అడ్డం కదా.
ఆ అలా పట్టుకోవచ్చు. ఎక్కడెక్కి జిగ్గి చిక్కి ఆ కదలాడు మాకు. ఇంకా ఎంటికలు అయితే తిప్పించేసి ఇంక స్నానం చేయించేసి పైకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా కిందకైతే వెళ్దాం. అంతేనా? నువ్వు కదలాడు మాకు, నువ్వు కదలాడితే వాడు కదలాడుతాడు. మై ఎంత మెలకుండా కూర్చున్నాడు. వామ్మ వాడు బుద్ధిమంతుడా? ఆ అంతే అంతే. ఇంకా చెప్పైతే చుక్కలు చూపిస్తాడు. సైలెంట్గా ఉన్నాడు.
ఏం బావ ఇంకా?
వాడి సమ్మగా ఉన్నాయా?
అసలు టైం లే బా బావ, ఇంకా ఎండాకాలం టైం కదా. ఇటు తిప్పుకో, ఇంకా అటు తిప్పుకో. ఏం లేదు, అటు తిరుగు, డాడీకి వెళ్ళి తిరుగు. అప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క, ఇప్పుడు ఇడు.
ఉన్నానా నేను
మా
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
తెస్తాలా,
రోజు పిల్లకలు లేక అల్లాడేదాన్ని.
నేను తెస్తాలా నాన్న, అయిపోయిందిలే. మూడు నెలలు పిల్లకలతో పని లేదు పెరిగేదాకా.
బాదండి, ఇంక వాడి స్నానం చేద్దానే. అక్షయ్ అయిపోయింది గుండు బాస్. ఓకే, స్నానం చేపించేసి కిందకి వెళ్ళిపోదాం. డాడీ వాళ్ళు కూడా వచ్చారు. ఓకేనండి, ఇంకా పిల్లడికైతే ఇంటికి అయితే తీపిచ్చేసాము. ఇంకా వాళ్ళ నాన్న వాడైతే స్నానం చేయడానికి వెళ్ళారు. ఇంక ఈ లోపు అయితే మా ఆయనకి మా కొడుకు అయితే బట్టలు అయితే తీసుకున్నాం కదా, ఇంకా అయితే తీసి పక్కన పెట్టేస్తాను. మా ఆయనకైతే ఇంతక వస్తూ వస్తూ అయితే ఒక జత బట్టలు అయితే తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం అని చెప్పేసి బట్టలు. ఇంకా శుభం అంటూ పిల్లలు పిల్లడు ఎంటికలు తీపించుకున్నాడు కదా, మా ఆయనకు కూడా ఉండాలని చెప్పేసి కోరికతో బట్టలు అయితే తీసుకున్నాను. అదే విధంగా ఇంకా అక్షయ్ కూడా తీసుకొచ్చాను. మా డాడీ వాళ్ళు కూడా తెస్తున్నారంట, అవి కిందకి వెళ్ళి నాకు వేద్దాము. ఇంకా అక్షయ్కి వచ్చేసి బనియన్, కొత్త బనియన్ అయితే తెచ్చాను. వాళ్ళు వచ్చేసే లోపు మొత్తం రెడీ చేసి పెట్టేస్తే ఇంక రాగానే ఫ్రెష్ అప్ అయి కిందకి వెళ్ళిపోవచ్చు.
రే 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 ఈ దారి ఒకటి మందేనా?
అయ్యో నీ షర్ట్ చెప్పి
రోజా రోజా
ఏంటిది? గుండా ఏంది అలా చూస్తున్నా? ఎట్టుంది? చల్లంగా ఉందా? ఏముంది? జిగ్ జిగ్ జిగ్. హాయ్ హాయ్. ముందు పెట్టు, ముందు పెట్టు. నాకా? నాకు లేదయ్యో, నాకొద్దయ్యో, నాకొద్దయ్యో. అట అట వద్దులమ్మా, మనం కవ్వుకున్నా కిందకి వెళ్ళిపోదాం, సరేనా? వెళ్దామా? బా బాగుంది. ఇంక బా ఏం బా, ఇంకా ఫ్రెష్ అయిపోయాక పైన మరి గవకన వెళ్ళొద్దాం. ఆయన వాళ్ళు వచ్చారు. ఇక ఫాస్ట్గా అక్కడ వచ్చేసింది అక్కడికి. ఎక్కువ కొబ్బరికాయ కొట్టేసుకొని కిందకి వెళ్ళాలా. అమ్మ వాళ్ళు పిల్లల వాళ్ళందరూ కింద ఉన్నారు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్షయ్ గారి మొక్క అయితే దేవుని దేవాల అంత సక్రమంగా జరిగింది. అక్షయ్ హాయ్ అబ్బు. Okay thank you. అటు కాదు, నా చేపట్టుగా నా చేపట్టు. అబ్బా ఏసయ్యా. ఎక్కు మామి గబుకునా. ఇంక బా వచ్చేసి ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నామా?
సరే ఎట్లాగలాగైతే మరి మాత కాడికి అయితే వచ్చేసాము.
లుక్కి
ఇంకా అక్కడికి వెళ్ళినామని కిందకి వెళ్ళినామని అయితే ఇంకా వాళ్ళందరూ పాపం ఎదురు చూస్తున్నారు. అక్షయ్ ఆదర్శ అత్తమ్మ అయితే వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే తొందరగా అయితే కాయ కొట్టేసుకుని ఇంకైతే కిందకి అయితే పోదాం, సరేనా రోజా?
చూడు చూడు ఎంత క్లారిటీగా పడుతుంది.
బావా అప్పుడు మనం వచ్చినప్పుడు అంత పెద్ద వాన పడింది గుర్తుందా నీకు? ఎక్కడ కదా ఉంది ఏంది? దిగండి కాకా బా. పట్టుకో. వాడు ఎట్ట దిగుతాడంట? ఎత్తుకోవచ్చుగా. రా
అయిపోయిందా?
ఓకే
మీ నాన్న ఫోన్ చేస్తున్నాడు.
రా, అలగకూడదట. అక్కలు ఏడుతున్నారట, రా కింద ఎత్తుకో బావా. రా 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 రా. అబ్బా ఇప్పుడు ఆయనకి టోపీ కావాలా?
మొన్న నడవలేక
ఏంది ఊరికే ఆడుతున్నారు? అయ్యో వెళ్ళిపోయారు.
బావా రా. ఓకేనండి, ఇంకా పైకి అయితే వెళ్ళొచ్చాము. అంత సక్రమంగా జరిగింది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా అమ్మ ఏమేమి వండుకొచ్చిందో చూసేద్దాం.